నమస్తే, మీరు చూస్తుంది 2day NEWS. పేదవారు సామాన్యులు రూపాయి రూపాయి పోగు చేసుకొని కట్టుకునే ఇండ్లను కూలగొడుతున్నావు. వారు కోర్టు మెట్లు ఎక్కకపోవచ్చు, కానీ వారి ఉసురు నీకు తగలకపోదు. చెరువు కాపాడని సంకల్పం నీకు ఉంటే హుస్సేన్ సాగర్లోని జలవిహార్, ప్రసాద్, ఐమాక్స్, ప్యారడైజ్ హోటల్స్ అన్నీ FTL పరిధిలో ఉన్నాయి. వీటిని కూల్చే ధైర్యం ఉందా రేవంత్ రెడ్డి? అంతకుముందు ప్రభుత్వాలు లేనట్టుగా ఏదో మీ తాత జాగరైనట్టుగా కూలగొడుతున్నావు అంటూ బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ సంచలన కామెంట్స్ చేశారు. ఒకసారి చూద్దాం.
ఇవాళ ప్రాజెక్టులు కడతాం, అక్వైర్ చేసుకుంటాం, ప్రభుత్వ కార్యాలయాలు కడతాం, గవర్నమెంట్ అక్వైర్ చేస్తుంది. మన ఫార్మాసిటీ పేరిట 13,000 ఎకరాలు నువ్వు ఎట్లా అక్వైర్ చేసావు? ఆడ కోటి రూపాయలు 2 కోట్ల రూపాయలు విలువ ఉన్నప్పటికీ కూడా నువ్వు అక్వైర్ చేసి 10 లక్షల రూపాయలు అక్వైర్ చేస్తావు. ఏదో ఒక అక్వైర్ చేయాలి కదా. నువ్వు అక్వైర్ చేయకుండా నీ తాత జాగీర్ లాగా నువ్వు ఇవాళ వచ్చి ఇవాళ మొత్తం కూలగొడతా, నీవే ఇవాళ కొత్తగా పుట్టొచ్చినట్టుగా, నువ్వే కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా, అంతకుముందు ప్రభుత్వాలు లేనట్టుగా, అంత ప్రభుత్వాలకు ఈ ఎకలాజికల్ బ్యాలెన్స్ గురించి లేకపోతే ఇతరత్ర గురించి ఆలోచించిన మాట్లాడే మాటలు థర్డ్ క్లాస్ మాటలు ఇవి. నేను అడుగుతా ఉన్నా, ఇలా వాళ్ళు అంటున్నారు మేము చెరువులను కాపాడాలి. నేను అంటున్నా, చెరువులు కాపాడే ధైర్యం నీకుంటే, దమ్ముంటే, నిజంగానే ఆ మంచి అభిప్రాయం అనుకుంటే నా హుస్సేన్ సాగర్లో తాగే నీళ్ళు లెక్క తయారు చేయి ఫస్ట్. ఇవాళ హైదరాబాద్లో ఉన్న అన్ని చెరువులు పంట పొలాలకు నీళ్ళెచ్చుడు కాక అవన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయిన మాట వాస్తవమా కాదా? ఇవాళ ఆ చెరువు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దుర్గంధపూరితమైన బతుకు బతుకుతున్నారు. ఈగలు, దోమలు, గుర్రపు డెక్క వాసన, అసలు జ్వరాలు. ఎవరు కట్టుకున్నారంటే తక్కువ ధరకు వస్తుందని చెప్పి వాళ్ళు కట్టుకున్నారు. నేను అంటున్నా ప్రభుత్వాన్ని, ఇవాళ మీరు వాళ్ళు సామాన్యులు కావచ్చు, వాళ్ళు నీతో యుద్ధానికి రాకపోవచ్చు, వాళ్ళు కోర్టు మెట్టెక్కే డబ్బులు లేకపోవచ్చు, కానీ వాళ్ళ ఏడుపు, వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ ఉసురు నీకు తాకకుండా పోదు, గుర్తుపెట్టుకో. నువ్వేమనుకుంటున్నావు నువ్వు? ఇలా ఏ ఉపాధి కల్పిస్తా అని చెప్పినావో, పేదలకు అండగా ఉంటా అని చెప్పినావో, పేదల బతుకుల్లో వెలుగు నింపుతా అని చెప్పినావో, నువ్వు అనేక రకాల హామీలు ఇచ్చినవో, ఇలా మహిళలకు 2,500 రూపాయలు ఇస్తా, భూమి లేని వాళ్ళకు 12,000 రూపాయలు ఇస్తా, నేను ఇది ఇస్తా అది ఇస్తా, ప్రగల్భాలు పలికినావు. ఇచ్చుడు పక్కకు పెట్టు, నీ పెన్షన్లు, నీ బియ్యం కార్డులు, నీవన్నీ పక్కకు పెట్టు. కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి సామాన్యుల బతుకుల్లో మట్టి కొట్టి నువ్వు వాళ్ళ జీవితాల్లో ఇలా నిప్పులు పోసి నువ్వేం సాధిస్తావని చెప్పి రేవంత్ రెడ్డి అడుగుతున్నాడు. ఇక నీకు ఏం మానవత్వం ఉంది? నువ్వు అనుకుంటున్నావు నువ్వు చాలా గొప్పగా చేస్తున్నా. కొద్ది మంది తెలియని వాళ్ళు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కొద్దిమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే నిజమే చెరువులు అక్రమంగా ఆక్రమించుకున్నారని చెప్పండి. అరే అక్రమంగా ఆక్రమించుకున్నారా, సక్రమంగా ఆక్రమించుకున్నారా బయటపెట్టు. నేను అడుగుతున్న ప్రభుత్వం దమ్ముంటే ఈ హైదరాబాద్లో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఈ ఇన్ని చెరువులు ఎన్ని మాయమైనాయి, ఈ మాయానికి కారకులు ఎవరు? ఇవాళ బతుకమ్మకుంట అంబరిపేటలో ఎవడు మాయం చేసిండు?
ఇవాళ నేను చాలాసార్లు చెప్పిన కరీంనగర్లో 3 కుంటలు ఉండే, 3 చెరువులు ఉండే, దాంట్లో కలెక్టరేట్ కట్టాడు. ఇవాళ అనేక చెరువులు, అనేక కుంటలు. ఇవాళ ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ ఉంటుంది, ఈసుబుడలో ఉంటుంది. అనేక చెరువులు, మాసబ్ ట్యాంక్, దాని పేరే మాసబ్ ట్యాంక్, ఇలా క్రికెట్ గ్రౌండ్ అయిపోయింది. ఇవాళ నీవు కొన్ని వందల చెరువులు డిస్మాంటిల్ చేసి పార్కులు పెట్టి దాంట్లో ఇవాళ హుస్సేన్ సాగర్, నీ హుస్సేన్ సాగర్లో ప్రసాద్ సినీ మ్యాక్స్ ఎక్కడి నుంచి వచ్చింది? జలవిహార్ ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఎక్కడి నుంచి వచ్చినాయి? అక్కడ ఉన్నటువంటి ప్యారడైజ్ బిర్యానీ సెంటర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? అనేక మాల్లు ఉన్నాయి ఇలా. అవన్నీ కూడా ఎఫ్టీఎల్లో ఉన్నాయి, అవన్నీ ఎఫ్టీఎల్లో ఉన్నాయి. కానీ నువ్వు వాళ్ళ జోలికి పోయేటువంటి సత్తా నీకు లేదు. ఇవాళ ఎవరి జోలికి వస్తావు నువ్వు? ఎవరి జోలికి వస్తావు నువ్వు? చిన్నలు నువ్వు అంటున్నావు ఏదో నాగార్జున ఏం పడ్డా, నీకేం కక్ష ఉందో నాకు తెలియదు. కానీ ఆయన నిన్న ఒక ఆయన మాట్లాడుతాడు, ఆయన దానికి హైడ్రాక్ ఇన్ఛార్జ్ ఉన్నాడు. శ్రీనివాస్ రెడ్డి షెడ్డును కూలగొట్టిన ఆయన నాయకుడు. నేను అంటున్నా నాయకుడు నువ్వు ఎట్లా కూలగొట్టినావో రేపు కోర్టు తెలుస్తుంది. అసలు.